ఏమండి, మీ అందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ పర్వదినాల శుభాకాంక్షలు. మీ అందరూ సుఖశాంతులతో ఆనందంగా ఈ పండుగ జరుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. ఇక విషయానికి వస్తే, ఈ సంక్రాంతి సందర్భంగా pithapuram varma గారు అయితే చాలా ఖుషి ఖుషిగా కనపడుతున్నాడండి. చాలా హ్యాపీగా ఉన్నాడు. ఈ మధ్యకాలంలో ఆయన ముఖంలో అంత ఆనందం నేనైతే చూడలేదు. నిన్న మొన్న మరి ఆ గోకులం ప్రారంభోత్సవం నిమిత్తం పవన్ కళ్యాణ్ గారు pithapuram పర్యటించారు కదా. మరి పవన్ కళ్యాణ్ గారు వర్మకి మరి ఏ మాట ఇచ్చారో, ఏ హామీ ఇచ్చారో, ఏ మంత్రం వేశారో తెలియదు. కానీ వర్మ ముఖంలో ఆనందం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇదే చూడటం నేనైతే. ఏం చేతంటే ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి కూడా వర్మ గారు చాలా ఫస్ట్రేషన్లోనే కనపడ్డాడు ఎప్పుడు కూడా. నేను సీటును త్యాగం చేసి పవన్ కళ్యాణ్కి ఇచ్చి పవన్ కళ్యాణ్ నగ్గించాను అనే ఒకే ఒక అహం, దానికి తోడు నాకు పార్టీ నన్ను గుర్తించలేదు అనే బాధ, ఈ రెండాటి మధ్య ఆయన కొట్టుమిలాడుకుంటూ ఉన్నాడు. ఇందులోనే ఆయన ఏంటంటే జనసేన వాళ్ళతో తగాదాలు పడటం, అక్కడ జనసేన ఎంపీ మీద రివర్స్ గేర్లో మాట్లాడటం, ఒకానొక సందర్భంలో ఇండైరెక్ట్గా జనసేనని ఉద్దేశించి ఆయన స్పీచ్ ఇవ్వటం, కొన్ని కొన్ని మీటింగ్లో పవన్ కళ్యాణ్ గారు ఫోటో పెట్టారు, చంద్రబాబు నాయుడు గారు ఫోటో పెట్టలేదని చెప్పేసి కోపగించి వెళ్ళిపోవటం, అదేవిధంగా pithapuram టౌన్ బ్యాంకు లాంటి ఎలక్షన్లో వైసీపీని వదిలేసి జనసేన మీద జనసేనని ప్రతిపక్షంగా భావించి పోటీకి వెళ్ళటం, ఇలాగా ఒకటి కాదు రెండు కాదు, టోటల్ ఈయన టార్గెట్ జనసేన అయిపోయి, అంటే మిత్రపక్షం అయినా కానీ pithapuram వచ్చేసరికి ప్రతిపక్షంగా అతను చూసి ఇంటర్నల్గా చాలా చాలా ఇష్యూస్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు. అతను అన్నీ పవన్ కళ్యాణ్ గారికి వెళ్ళే, అన్నీ చంద్రబాబు నాయుడు గారికి వెళ్ళే, కానీ ఓర్పు ఊహించారు. ఎందుకు? ఇతను సీటు త్యాగం చేశాడు, ఎలక్షన్లో కూడా కష్టపడి తిరిగాడు, ఇతనికి మనం న్యాయం చెయ్యాలి అని ఒకే ఒక కోణం. ఇతను ఏంటంటే ఆ న్యాయం చేసేది ఏదో అర్జెంటుగా చేసేయాలి, అది కూడా చాలా పెద్ద స్థాయిలో చేసేయాలని చెప్పేసి అది చెయ్యట్లేదని చెప్పేసి ఇతను ఆ కోపం వీళ్ళ మీద చూపెట్టుకుంటూ వచ్చాడు. అయితే నిన్న చాలా ఖుషీగా కనపడ్డాడు ఇతను. ఆ ముఖంలో ఆ చిటపటలు లేవు. దానికి కూడా కారణం ఉందట. ఆ న్యూస్ కూడా నిన్నే బయటకు వచ్చింది. అదేంటంటే, సంక్రాంతి నిమిత్తం గోకులం షెడ్లు ఓపెనింగ్కి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు స్వయంగా కబురు పెట్టారట, వర్మ గారిని రమ్మనమని చెప్పేసి. ఇప్పుడు దాకా పవన్ కళ్యాణ్ గారు స్వయంగా కబురు పెట్టిన దాఖలు ప్రోటోకాల్ ప్రకారం కార్యకర్తలే చెప్తారు, ఇతను వస్తాడు చూసుకుంటాడు అంతే. సో ఆ విధంగా కబురు పెడితే వచ్చాడు, స్టేజ్ మీద పక్కనే కూర్చోబెట్టుకున్నాడు పవన్ కళ్యాణ్ గారు. చాలాసేపు ఆయనతో ముచ్చటించాడు. ఈ గోకులం షెడ్కి సంబంధించి అన్నీ కూడా కొన్ని కొబ్బరికాయలు ఇతను కొడితే కొన్ని ఆయనతో కొట్టించాడు. సంక్రాంతి సంబరాల్లో కూడా ఇద్దరు కలిసే తిరిగారు. చాలా చక్కగా ఈవెంట్స్ అక్కడ అన్నీ కూడా కంప్లీట్ చేశారు. కానీ అదొకటే కాదు ఈయన సంతోషానికి కారణం. మాకు తెలిసిన సమాచారం ఏంటంటే, క్షత్రియ కార్పొరేషన్ ఓటు పెడతారట కూటమి ప్రభుత్వం వాళ్ళు. త్వరలోనే క్షత్రియ కార్పొరేషన్ పెట్టి ఆ కార్పొరేషన్కి ఇతన్ని చైర్మన్గా చేసి వర్మ గారిని క్యాబినెట్ ర్యాంక్ ఇతను కల్పిస్తారు అని నిన్ననే ఒక న్యూస్ వైరల్ అయింది. సో ఈ వర్తమానం పవన్ కళ్యాణ్ ద్వారా వర్మకి వెళ్ళింది. అందుకే వర్మ గారిని పవన్ కళ్యాణ్ గారు కబురు పెట్టి కూర్చోబెట్టి మాట్లాడి ఈ విషయం చెప్పారు. ఇది నా మాట, చంద్రబాబు నాయుడు మాట, త్వరలోనే మీకు ఈ ప్లాట్ఫారం సిద్ధం కానుంది అని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. దీంతో వర్మ వెరీ హ్యాపీగా ఉన్నారు. ఆయన మనసులో ఉన్నటువంటి ఈ ఫ్రస్ట్రేషన్స్ అన్నీ, ఈ శంకలన్నీ పోయాయి. త్వరలోనే నాకు క్యాబినెట్ రానుంది అని చెప్పేసి ఆయన ఆనందంగా ఉన్నాడని న్యూస్ వైరల్ అయింది. ఎంచేతంటే ఆయన చూస్తేనే అర్థమైపోయింది నిన్న. ఈ మధ్యకాలంలో ముఖ్యంగా నాగబాబుకి మంత్రి ఇస్తున్నారు అనేసరికి ఇతను ఇంకా బాధపడిపోయాడు లోపల లోపలే. అంటే నేనంతా అంత ఓపెన్గా చెప్తే బాగోదేమో, కానీ నాకు అర్థమైంది. ఇంకా నాకెక్కడ ఇస్తారు, pithapuram నియోజకవర్గంలోనే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిపోయారు. అతని సోదరుడు ఇంచుమించు అతను కూడా pithapuram కింద లెక్క. నాగబాబు గారు ఎలక్షన్లు ఎక్కడ ఎక్కువ వర్క్ చేశాడు కాబట్టి అతను కూడా మంత్రి అయిపోతున్నాడు. ఇక నేను మూడో వాడిని, నాకు అంత అవకాశం ఎవరేమో, ఎమ్మెల్సీ అని ఇస్తారో ఎవరో అని రకరకాల రకరకాల సందిగ్ధంలోని కోపంలోని వ్యతిరేకత పెంచుకుంటూ వచ్చేస్తున్నాడు ఇతను. తన మనసులో వాళ్ళ మీద కోపం బాగా బాగా పెరిగిపోతుంది. ఈ సమయంలో నిన్న పవన్ కళ్యాణ్ ద్వారా ఈ తీపి కబురు సంక్రాంతికి సున్నుండ నోట్లో పెట్టినట్టుగా అయింది. చూద్దాం భవిష్యత్తులో మరి ఇది ఈ వార్త ఎంతవరకు నిజం అవుద్దో కూడా వేచి చూడాలి. నేనైతే నిజం అవ్వాలని కోరుకుంటున్నాను. ఎంచేతంటే పాపం సీటు త్యాగం చేశాడు, కష్టపడ్డాడు. జనసేన అభ్యర్థి పవన్ కళ్యాణ్ గారి గెలుపు కోసం అతను కృషి అతను చేశాడు కాబట్టి అది డెఫినెట్గా ఇతని క్యాబినెట్ ర్యాంక్ ఇస్తాం న్యాయమని నేను అనుకుంటా ఉన్నాను. చూద్దాం ఏమవుద్దని. Thank you.